ఈ ఆవరణలో కొలువై ఉన్న దేవతామూర్తులందరికీ కూడా నమస్కారం. ఆనంద్ మ్యాట్రిమోనియల్ సర్వీసెస్ వాళ్ళు చాలా ఏళ్లుగా నిస్వార్థంగా వివాహాలకి కావలసినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పారు. ఒకసారి వీరు ఏర్పాటు చేసిన రుక్మిణీ కళ్యాణం కార్యక్రమానికి నేను హాజరవటం, హైదరాబాద్లో హాజరవటం జరిగింది. ఇలా ఎవరైనా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే వారిని ప్రోత్సహించటం, వారి కార్యక్రమాల్లో సాధ్యమైనంత వరకు పాలు పంచుకోవటం అనేది సాధారణ ప్రజానీకంగా మనందరి విధి కూడాను. అందువల్ల వారిని ప్రోత్సహించేటువంటి అభిప్రాయంతోనూ, ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యేటువంటి అభిప్రాయంతోనూ మనం ఈరోజు అందరం ఇక్కడ కూర్చుని ఉన్నాము. ఈ సేవా కార్యక్రమాలు జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. నన్ను పిలిచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. ధన్యవాదాలు ముందు చెప్పాలా తర్వాత చెప్పాలా అనే మీమాంసొద్దు. చివరిలో చెప్పడం మర్చిపోతే అది మహాప్రమాదం. దానికంటే మొదల్లో చెప్పుకోవటమే సుఖం. కాబట్టి ధన్యవాదాలను కూడా ముందే పూర్తి చేసేసుకుందాం. ఈరోజు మనం ముందే అనుకున్నట్లుగా vivaham paramartham అనేటువంటి అంశం మీద డిస్కస్ చేసుకుందాము. ఈరోజు రేపు కూడాను మన టాపిక్ ఇదే, vivaham paramartham. డిస్కస్ చేయటం అంటే కూర్చున్న వాళ్ళందరూ మాట్లాడడం ఇలాంటివన్నీ జరుగుతాయి కదా, అది అయ్యే పని కాదు. కాబట్టి ప్రస్తుతానికి నేను ఒక్కడిని మాట్లాడతాను, మీరందరూ వినేసి తర్వాత కూర్చుని తర్వాత కూర్చుని ఆలోచించుకోవటం అనే పని పెట్టుకుందాము. తర్వాత విడిగా ఆలోచించుకుందాం. డిస్కషన్ కూడా పక్క వాళ్ళతో పెట్టుకోవద్దు, మళ్ళీ నాతో అసలు వద్దు. ఎవరికి వాళ్ళు కూర్చుని తర్వాత మనం ఆలోచించుకుందాము. ఆలోచించుకుంటే ఎవరికి వాళ్ళకి ఇందులో లాభం కలుగుతుంది, ఎవరి డిస్కషన్ వాళ్ళది, ఎవరి వే ఆఫ్ డిస్కషన్ వాళ్ళది. డిస్కషన్ తర్వాత చూసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనే సంగతి మీదే మనం ఇప్పుడు దృష్టి పెడదాం.
దేన్నైనా మనం చర్చను ప్రారంభించుకోవాలి అంటే ఆ చర్చ ఏ రకంగా చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ని ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము, ఏ వే ఆఫ్ స్టైల్లో చూస్తున్నాము లాంటి నిర్ణయాలు ముందే తీసుకోవాలి. దాని ప్రకారం ముందే ఆలోచించుకుంటే మనం మాటల్లోకి దిగిపోదాము. విద్యానాథుడు అని ఒక మంచి కవి, ఆయన ప్రతాపరుద్ర యశోభూషణం అనే పేరుతో మంచి కావ్యం రాశాడు. పేరుకి కావ్యం అన్నాడు కానీ అది లక్షణ గ్రంథం, అలంకార శాస్త్రంలో లక్షణ గ్రంథం. ఈ లక్షణ గ్రంథాన్ని కావ్యాన్ని కలిపేసి ఆయన రాశాడు. కావ్యం అంటే విడిగా ఉండాలి, కావ్యము దాని విధానాలు అవి రెండింటినీ ఎందుకు కలిపి రాశాను అనటానికి ఆయన ఒక ఇంట్రడక్టరీ శ్లోకం రాశాడు. చాలా బాగుంది, మంచి పద్యం అది. యద్వేదాత్ ప్రభు సంహితాదవగతం శబ్ద శబ్ద ప్రమాణాచ్చిరం యచ్చార్థవ్యే కుతుకీ బుధో జనో విరచిత బుధో విరచిత తస్యై స్పృహాం కుర్మహే అని ఆయన శ్లోకం. ఏం లేదు, అసలు మనిషికి ఏమైనా తెలియాలి అంటే దేనివల్ల తెలియాలి అంటే శబ్దం వల్లే తెలియాలి. మనిషికి ఓ నమ్మకం ఉంది, ఏంటంటే నేను చూసి అన్ని చూ తెలుసుకోగలను అని. చూస్తే కనపడుతుంది, తెలియదు. కనబడటానికి తెలియటానికి చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది. చిన్న పిల్లవాడికి కూడా కళ్ళున్నాయి, చిన్న పిల్లవాడు కూడా చూశాడు, కానీ అతనికి తెలియదు, కనబడింది. కాబట్టి కనపడటం వేరు, తెలియటం వేరు. కనపడింది, ఎదురుకుండా నీరు కనపడింది, అది తడిగా ఉంది అని అతనికి తెలియదు. ఎదురుకుండా నిప్పు కనిపించింది, కానీ అది వేడిగా ఉంటుంది అని తెలియదు. కాబట్టి పిల్లవాడికి కనిపిస్తుంది, కానీ అతనికి తెలియదు. కాబట్టి తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా తేడా ఉంది. ఈ తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా ప్రాసెస్ ఉంది. ఎంతో ప్రాసెస్ నడిస్తే గానీ అది జరగదు. ఆ ప్రాసెస్ని చాలా వరకు చాలా వరకు శబ్దం అనేది నిలబెట్టి చేస్తుంది. అది తడిగా ఉంటుంది, ముట్టుకోవద్దు అనే శబ్దం అతనికి తడి అనేటువంటి ఒక కొత్త భావాన్ని పరిచయం చేస్తుంది. అది వేడిగా ఉంటుంది, కాలుతుంది, తర్వాత ఇబ్బంది పడతావు, ఏడుస్తావు అనేటువంటి శబ్దం నిప్పు విషయంలో అతనికి కొంచెం తెలివి అనే వైపుగా తీసుకెళ్తుంది. క్రమక్రమంగా తెలుస్తుంది. అనుభవంతో తెలియటం అవన్నీ తర్వాతి మాటలు. బట్ మొత్తం మీద శబ్దం అనేది కొంత దూరం అతన్ని తీసుకువెళ్తుంది. ఇలా ఆలోచిస్తే మనిషి జీవితంలో కనిపించేదానికి తెలిసేదానికి మధ్య తప్పనిసరిగా ఉన్నది శబ్దం. శబ్దం ఈ శబ్దం మూడు రకాలుగా ఉంటుంది. విద్యానాథుడి అభిప్రాయం ప్రకారం మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి వేదాలు అనేటువంటి శబ్దం. ఈ వేదం అనేది ఎలా ఉంటుంది అంటే, ఒక రాజుగారు లేదా ఇంట్లో ఇంటి పెద్ద ఆజ్ఞాపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. యద్వేదాత్ ప్రభు సంహితాద్ అధిగతం. ప్రభువు ప్రభువు దగ్గరకు వచ్చేసరికి లాజిక్స్ ఇవేం వర్కౌట్ అవ్వవు. మనం ఎన్ని రకాల మాటలు మాట్లాడినా కింద స్థాయిలో మాట్లాడుకోవాలి. కానీ ఒకసారి ప్రభు అనేవాడు ఇంటి పెద్ద లేదా రాజు లేదా పాలకుడు, అధికారం ఉన్నవాడు ఎవరైనా ఒక మాట చెప్పేస్తే అది ఫైనల్. దాన్ని పాటించకపోతే ఏమైనా ప్రమాదమే తప్ప పాటిస్తే వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు, పాటిస్తే లాభమే కలుగుతుంది. ఇది వేదం తాలూకు స్టైల్. ప్రభువులాగా మొత్తం చేయవలసిన పనులని డూస్ డోంట్స్ అనే విషయాన్ని విడమరిచి చెప్పేసేయటం. ఇవి చేయి, ఇవి చేయొద్దు, ఇలా ఉండు, ఇలా ఉండొద్దు అని చెప్పేయటం అనేది వేదం యొక్క విధానం. వేదాత్ ప్రభు సంహితాదధిగతం. ఇది నిజానికి శబ్దంలో శబ్దంలో ప్రమాణం, మనం నమ్మదగినటువంటి స్థాయి ఉన్న శబ్దం. ప్రతి శబ్దాన్ని నమ్మటానికి వీలు లేదు. చిన్నపిల్లవాడిని మోసం చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇది తడిగా లేదు, పొడిగానే ఉంటుంది, ముట్టేసుకో అనొచ్చు. లేదా నిప్పు వేడిగా ఏమి ఉండదు, చల్లగానే ఉంటుంది, ముట్టేసుకో హాయిగా ఉంటుంది అనొచ్చు. దురద గుంటాకు రాసుకుంటే వాళ్ళంతా హాయిగా ఉంటుంది అని చెప్పేవాళ్ళు ఉండొచ్చు. కానీ ఈ వేదం అనేది మాత్రం ప్రమాణం, పూర్తిగా నమ్మదగినటువంటి వాక్యం. కాకపోతే దీనిలో ఉండేటువంటి చిన్న కష్టం, ఇది ప్రభువులా మాట్లాడుతుంది తప్ప మనల్ని కన్విన్స్ చేయదు. మనల్ని కన్విన్స్ చేయటం అనేది వేదం యొక్క లక్ష్యం కాదు. మనకు కావాల్సిన మంచి చెప్పటమే వేదం తాలూకు లక్ష్యం. అయితే ఇందులో ఈ చిక్కుంది కదా, కన్విన్స్ అవ్వకపోతే మనిషి నేను చేయను అంటాడు అనే చిక్కుంది కదా. అందుకని నెక్స్ట్ లెవెల్ శబ్దాలు మళ్ళీ వచ్చినాయి. అవి పురాణ వాక్యాలు. ఇవేంటి పురాణ వాక్యాలు? కన్విన్స్ చేయటానికి వీటికే కథల్ని జోడించి ఏవో కొన్ని రకాల మాటలు చెప్పి, ఇలా చేస్తే ఎలా అవుతుంది, అలా చేస్తే ఎలా అవుతుంది, ఫలానా వాడు ఇలా చేసి ఇబ్బంది పడ్డాడు, ఫలానా వాడు చెప్పినట్టు చేసి లాభపడ్డాడు అని ఈ వేదవాక్యాలనే తిప్పి, ఈ వేదవాక్యాల తాలూకు అర్థాల సారాలనే పట్టి వాటికి కథలు అల్లి, కొన్ని చోట్ల నిజంగా జరిగినవి, కొన్ని చోట్ల అల్లినవి, అలా రెండు రకాలని కలగలిపి మొత్తం మీద ఆ కథల ద్వారా ఎలాగైనా సరే ఈ వేదం చెప్పినటువంటి డూస్ డోంట్స్కి మనిషి కనెక్ట్ అయ్యేటట్లు చేస్తుంది. ఎలా అంటే, ప్రభువు స్థాయి నుంచి కిందకి దిగిన తర్వాత ప్రభువు గారో పైవారో ఇంటి పెద్దో ఒక ఆజ్ఞ అనేది జారీ చేసిన తర్వాత అది చేయాలా వద్దా, చేస్తే కష్టంగా ఉంది అనే అభిప్రాయంలో ఉన్న మనిషిని అతన్ని ఫ్రెండు ఎందుకు లేరా, చెప్పిన మాట వినటమే మంచిది, విన్నవాళ్ళు బాగుపడ్డవారు, వినని వాళ్ళు కష్టపడ్డాళ్ళు కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు అని ఫ్రెండ్ కన్విన్స్ చేసినట్లుగా ఈ పురాణ వాక్యాలు కన్విన్స్ చేస్తాయి. ఫ్రెండ్స్ కన్విన్స్ చేయటం ఎలా ఉంటుంది అంటే కొంచెం మధ్యస్థాయిలో ఉంటుంది. ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు నాకు నువ్వు అనుకూలంగానే మాట్లాడాలి అనేటువంటి నియమం చెల్లదు. అలా చెల్లితే వాడు ఫ్రెండ్ కాదు, ఇంకోటి ఏదో అవుతాడు. ఫ్రెండ్ అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా మాట్లాడాలి, కొన్నిసార్లు నచ్చినట్లు నచ్చనట్లు మంచి చెప్పేటట్లు మాట్లాడాలి. ఇది పురాణాల స్టైల్. ఇక్కడ కూడా కొన్ని కొన్ని చిక్కులు ఉన్నాయి. ఏం చిక్కులు ఉన్నాయంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మనిషి ఎవరికీ నచ్చదు. అందరూ అనుకున్నట్లుగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే నచ్చే మనిషి చాలా కష్టం, చాలా కష్టం. అలా ఉంటామని అందరూ భ్రమపడతారని కొంత అభిప్రాయం కూడా ఉంది. మేము ఉన్నది ఉన్నట్టు చెప్తేనే ఇష్టపడతాము అని. అన్నీ ఉన్నది ఉన్నట్లు చెప్తే ఎవరు ఇష్టపడరు. కాబట్టి మూడవ దశ కూడా కావాల్సి వచ్చింది. మూడవ దశ ఈ విద్యానాథుడి యొక్క విధానం ప్రకారం, అందరికీ అనుభవంలో ఉన్న ప్రకారం, కాంతా సమ్మితయా యయా సరసతామాపాద్య కావ్యశ్రియ. ప్రియురాలు భార్య వీళ్ళు చెప్పేటువంటి మాట, వీళ్ళు చెప్పే మాట అటు ఫ్రెండ్ చెప్పినట్లుగా ఏదో నిక్కచ్చిగా నిజం ఉంది, నచ్చేట్టు నచ్చనట్లు ఉంది అనేలాగా ఉండదు. చాలా ప్రియంగా ఉంటుంది. భార్య చెబితే వినని వాళ్ళు ఎవరున్నారు ఈ లోకంలోనూ? మంచి చెబితే వినని వాళ్ళు అస్సలు లేరు. మంచి చెప్పాలే కానీ పాపం అందరూ వింటారు. కాబట్టి కాంతా సమ్మితయ, ప్రియంగా మంచిగా గనక భార్యలాగా చెబితే ఇంకా ఎక్కువ కన్విన్స్ అవుతారు. ఈసారి పూర్తిగా నమ్మేసి దిగిపోతారు, పనిలో దిగిపోతారు. కాబట్టి ఏం చెప్పినా సరే కాంతా సమ్మితయ, ఒక ప్రియురాలు భార్య, ప్రియురాలు భార్య వేరు వేరు కాదు, భార్య ప్రియురాలు ఒకటే. ప్రియురాలైనటువంటి భార్య చెప్పినట్లుగా చెబితే ఎక్కువ లాభం ఉంటుంది. ప్రియురాలైన భార్య గనక చెబితే ప్రభువు చెప్పింది వినటానికి కూడా ఇష్టపడని మొండివాడు, ఫ్రెండ్ ఎంత చెప్పినా సరే కన్విన్స్ అవ్వని మొరటువాడు కూడా వినేస్తాడు. కర్తవ్యే కుతుకి బుధో విరచిత. ఎంత తెలివైన వాడైనా, ఎంత మొండివాడైనా, ఎంత మొరటువాడైనా సరే భార్య గనక కొద్దిగా మెత్తగా అనునయంగా చెబితే వింటాడు. నేను చెయ్యాలి అని ఖచ్చితంగా అనుకుంటాడు. కర్తవ్యే కుతుకీ విరచిత, నేను ఇది చేద్దా, నేను ఇది చెయ్యాలి, మనం చేసి తీరదాము అని అనుకుంటాడు.
కాబట్టి నాకు ఆ ప్రభువు చేసే ఆజ్ఞ అలాంటి విధానాల మీద నమ్మకం లేదు. పురాణాల తాలూకు స్నేహితుల్లాగా కన్విన్స్ చేయటం, లక్షణ గ్రంథాలను రాయటం అది సమ్మతం కాదు. ఏం చెప్పినా సరే కావ్యంలాగా సన్నగా జాగ్రత్తగా అనునయంగా చెప్పాలి. అందువల్ల నా లక్షణాలని కావ్యమయంగా మార్చి ప్రతాపరుద్రుడు అనేటువంటి మంచి నాయకుడిని ఎంచుకుని ఆయన మీద మొత్తం ఈ లక్షణాలన్నిటినీ పట్టించి నేను ఈ లక్షణ గ్రంథం రాస్తున్నాను అని ఆయన ఇంట్రడక్షన్ చెప్పుకున్నాడు. కాబట్టి మనం కూడా అదే విధానాన్ని అనుసరిస్తే చాలా బాగుంటుంది. వేదంలో ఉన్న వాక్యాలని యాజ్ it ఈస్గా తీసేసుకుంటే అబ్బో మనం తెలివైన వాళ్ళం కదా, చాలా తెలివైన వాళ్ళం. వేదం లాంటి పాతకాలపు చింతకాయ పచ్చడి మాటలు మనం ఎందుకు వినాలి? పురాణాలు అంటే పుక్కిటి పురాణాలు కదా, ఎవరో ఉబుసుపోక మహర్షులు రాసిన పురాణాలు కదా. అందుకని వాటిని నమ్మేస్తే అందులో ఉండే కథల్ని యాజ్ it ఈస్గా ఒప్పేసుకుంటే ఇంకా మన తెలివేముంటుంది? కాకపోతే మనం మన ఇంట్లో భార్య మాట వింటే తప్పేం లేదు. భార్య మాట విని కన్విన్స్ అయితే మాత్రం అది మనం చాలా మృదువుగాను సరసంగాను ఉన్నట్లు కదా. కాబట్టి మనం ఈ సరసమైన విధానంలోనే ముందుకెళ్దాము. ఈ సరసమైన విధానంలోనే వేదవాక్యాలు, ఆ వేదవాక్యాలకి పురాణ వాక్యాలు చూపిస్తున్నటువంటి వ్యాఖ్యానాలు, ఆ వ్యాఖ్యానాలని మనం సరసమైన విధానంలో సింపుల్గా ఏమర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకుని ఈ వివాహం తాలూకు పరమార్థాన్ని మనం జీవితంలోకి ఎలా అడాప్ట్ చేసుకోవచ్చు అనే సంగతిని మనం చర్చించుకుందాం. ఈ స్టైల్లో మనం కూర్చుందాం. ఈ స్టైల్లో మాట్లాడుకుంటున్నప్పుడు జెండర్ లేదు, ఇందులో మనకి లింగం లేదు. భార్య భర్త అనే రెండు లింగాల్లో మనం మాట్లాడుకోవట్లేదు. భార్య అన్నా ఒకటే, భర్త అన్నా ఒకటే, ఇద్దరు కపుల్ అనేటువంటి అభిప్రాయంతోనే మాటలు కొన్నిసార్లు భార్యలు అంటాము, కొన్నిసార్లు భర్తలు అంటాము. భార్యల్ని వెక్కిరించవలసి వస్తే వాళ్ళ మీద జోక్స్ చెప్పుకుంటాము, భర్తల్ని వెక్కిరించవలసి వస్తే వాళ్ళ మీద చెప్పుకుంటాం. ఇంతే తప్ప వీళ్ళిద్దరూ తేడా అని కానీ ఎక్కువ తక్కువ అని కానీ ఇలాంటి అభిప్రాయాలతో మనమేమి దిగటం లేదు. మన దృష్టిలో రెండూ ఒకటే, లింగంతో మనకి సంబంధం లేదు, జెండర్ లేదు. అలాగే ఇందులో మనం చెప్పుకునేటువంటి కథల్లో పిడకల వేట లేదు. కథ నిండటానికి కొన్నిసార్లు మనం దాంట్లో మసాలాలు అవి కూరుతాము, ఆ మసాలాలకి విలువ లేదు. ముక్క ఎలా ఉంది, ఆ ముక్క మెదిగిందా లేదా, ముక్క తినేట్టుందా లేదా అని మాత్రమే చూసుకుంటాం. అందులో ముందు వెనక లాంటి వాటిని మనం ఏం చూసుకోము. మనం మనకు కావాల్సినటువంటి పాయింట్స్ని మాత్రమే అర్థం చేసుకుంటూ వెళ్తాం. ఇది మన ఈరోజు విధానం. ఈ విధానం ప్రకారం మనం ముందుకు వెళదాం. నెంబర్ వన్, మనం వేదవాక్యాన్ని అనుసరించి నిర్ణయించాలి. అందులోనూ పరమార్థం అనే తీరులో వివాహాన్ని ఆలోచించుకోవాలి. అప్పుడే మనం అసలు టైటిల్ మీదకి వెళ్ళినట్టు అవుతుంది.
దాని ప్రకారం చూస్తే ఛాందోగ్యోపనిషత్తులో చాలా ఎనిమిది అధ్యాయాల పాటు రకరకాల విషయాల గురించి చెప్పి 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 చివరి కండికలో, చివరి భాగంలో ఓ చిన్న ముక్కలో, ఓ చిన్న వాక్యంలో కొన్ని విషయాలు చెప్పారు. దాని ప్రకారం ఆచార్యకులాద్వేదమధీత్య యథావిధానం గురోః కర్మాతిశేషేణ అభిసమావృత్య కుటుంబే శుచౌ స్వాధ్యాయమధీయానః ధార్మికాన్ విదధత్ ఆత్మని సర్వేంద్రియాణి ప్రతిష్ఠాప్య అహింసన్ సర్వభూతాన్యన్యత్ర తీర్థేభ్యః సఖల్వేవం వర్తయన్ యావదాయుషం బ్రహ్మలోకమభిసంపద్యతే నస పునరావర్తతే నస పునరావర్తతే అని వాక్యం. దీంతో అసలు చాందోగ్యోపనిషత్తు పూర్తయిపోయింది. ఏ మనిషి అయినా ఇంత ఎనిమిది అధ్యాయాల పాటు చెప్పిన ఈ తత్వాన్ని అందుకోవటానికి ఏం చేయొచ్చు? ఏ మనిషి అయినా అంటే సాధారణ మనిషి, కామన్ మ్యాన్ లేదా లే మ్యాన్ లాంటి వాడు ఏం చేయొచ్చు అంటే ఈ చాందోగ్యోపనిషత్ వాక్యం చెప్తోంది, ఆచార్యకులాత్ వేదమధీత్య. ముందు చక్కగా చదువుకోవాలి, చిన్న వయసులో చదువుకోవాలి. చదువుకునేటప్పుడు అడ్డదిడ్డంగా చదువుకోవటం కాదు, గురువుల మీద గౌరవంతో చదువుకోవాలి. గురువులకి సేవ చేసుకుంటూ వాళ్ళ అనుగ్రహంతో విద్యను సాధించే తీరులో చదువుకోవాలి. అధీత్య చక్కగా చదువుకుని యథావిధానం ఆ అధ్యయనం చేసి బయటికి రావటానికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఆ విధానాల ప్రకారం ముందు గురువు గారి యొక్క కోరికను తీర్చాలి. ఆ నియమాలు కొన్ని ఉంటాయి. గురుదక్షిణ అంటూ సమర్పించుకోవాలి, లేదా గురువుగారు చెప్పిన పని పూర్తి చేసి గురువుగారు అమ్మయ్య నేను వీడికి విద్యనిచ్చాను, వీడు నాకు పెద్ద పని పూర్తి చేశాడు అని సంతోషపడి వీడి విద్య పూర్తిగా సార్థమవ్వాలి, సార్థకమవ్వాలి అని ఆశీర్వదించేటట్లుగా ఏమైనా చెయ్యాలి. ఆయన ఏం అక్కర్లేదు అంటే దండం పెట్టి రావచ్చు, ఆప్షన్ కూడా ఉంది. ఆచార్యకులాద్ వేదమధీత్య గురోః కర్మాతిశేషేణ అభిసమావృత్య. అప్పుడు ఇంకా గురుకులం నుంచి ఇంటికి వచ్చేయచ్చు. ఇంటికొచ్చి ఇంట్లో పెద్దలు చూపించిన సంబంధం చేసుకుని పెళ్లి చేసుకుని కుటుంబే ఒక కుటుంబంలో ఉండి ఆ కుటుంబంలో చదివిన చదువును మర్చిపోకుండా ఉండి, అదేదో మెకానికల్ ఇంజనీరింగ్ చదివి నాలుగు కోర్సులు చేసి మళ్ళీ సాఫ్ట్వేర్లు మారిపోయినట్టు మారిపోకుండా చదివిన చదువు దాని మీద నిలబడి ఉండి గురువు అనుగ్రహంతో సాధించింది కదా, ఉత్తుత్తునే సాధించింది కాదు, ఇంకోటేదో కట్టుకుని సాధించింది కాదు, గురువు అనుగ్రహంతో వచ్చిన చదువుని నిలుపుకుని, ఆ నిలుపుకునేటప్పుడు కూడా తన ఇంద్రియాలు ఇష్టం వచ్చినట్లు సంచరించకుండా కాస్తంత పట్టి ఉంచి, ఇంద్రియ ఆత్మని సర్వేంద్రియాణి ప్రతిష్టాప్య, ఇంద్రియాలు చెప్పినట్లుగా పరిగెత్తటం అనే మాట పెట్టుకోకుండా, దాని వలలో పడకుండా, ఇంద్రియాల తాలూకు వలలో పడకుండా అహింస అనేటువంటి ఒక సాధనాన్ని అమలు పరుస్తూ అహింస పద్ధతిలో ఉంటూ ఆ అహింసని కూడా కొంచెం ప్రాక్టికల్గా మార్చుకుని అహింసన్ సర్వభూతాని అన్యత్ర తీర్థేభ్య, యజ్ఞయాగాది కార్యక్రమాల్లో అంటే మనిషి బతుకి కావలసినటువంటి కనీస అవసరాల్లోనూ, మనిషి బతకడానికి కావలసిన కనీస అవసరాల్లోనూ, మనిషి చేయవలసినటువంటి కనీస ధార్మికపు వ్యవహారాల్లోనూ ఎంత హింస అనేది తప్పనిసరో ఆ హింసను మాత్రం అంగీకరించి ఇది కాని మిగతా హింసల్ని పూర్తిగా పూర్తిగా బహిష్కరించుకుని హింసామయమైన జీవితం కాకుండా అహింస ప్రధానమైనటువంటి జీవితాన్ని గడుపుతూ అహింసన్ సర్వభూతాన్యన్యత్ర తీర్థేభ్య సఖల్వేవం వర్తయన్ యావదాయుషం, ఈ రకంగా మొత్తం ఆయుష్ మొత్తం గడుపుకుంటూ ఉంటే, కుటుంబంలో ఉండి ఆయుష్ మొత్తం ఇలాగే ఉండి ఏమి ధర్మం చక్కగా నడపటము, ధర్మానికి విరోధం లేకుండానేమో భోగాల్ని అనుభవిస్తూ ఉండటము, ఈ రెండిటికీ ఇబ్బంది లేకుండా అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తూ ఉండటము, పనిలో పని ఇంద్రియాలు ఇష్టం వచ్చినట్లు సంచరించకుండా కాస్త అదుపులో పెట్టుకోవటం అనేది గనక యావదాయుషం ఆయుష్ మొత్తం గనక నిర్వహిస్తే వాడు బ్రహ్మలోకానికి చేరిపోతాడు అని చెప్తుంది. బ్రహ్మలోకం అభిసంపద్యతే నస పునరావర్తతే, మళ్ళీ వెనక్కొచ్చే ప్రసక్తి కూడా లేదు అని చెప్తుంది. ఛాందోగ్యోపనిషత్ స్టాండర్డ్కి ఈ స్టేట్మెంటు చాలా కష్టమైన స్టేట్మెంటు. వైరాగ్యము ఇలాంటివన్నీ చెప్పి సర్వసంగ పరిత్యాగం చెప్పి సర్వసంగ పరిత్యాగం చేస్తేనే నీకు బ్రహ్మలోకం అని చెప్పవలసిన ఈ ఛాందోగ్యోపనిషత్తు నువ్వు కుటుంబంలో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే చాలు అని చెప్తోంది. సో ఈ ఛాందోగ్యోపనిషత్తుకి కూడా కుటుంబ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థలో ధర్మాన్ని మీరకుండా గనక సక్రమంగా నడవగలిగితే, అలా జీవితాన్ని గడపగలిగితే అతను మెట్ల మీద మెట్లు ఎక్కుకుంటూ క్రమంగా బ్రహ్మలోకం దాకా వెళ్తాడు, పరమార్థాన్ని అందుకోగలుగుతాడు అనే అభిప్రాయం ఉంది అని తెలుస్తోంది. ఉంది కాబట్టే ప్రత్యేకించి ఈ మాట మాట్లాడుతోంది. లేకపోతే గనక కుటుంబే శుచౌ దేశే స్వాధ్యాయమధీయాన బ్రహ్మలోకం అభిసంపద్యతే అని చెప్పటం అయ్యే పని కాదు. ఛాందోగ్యోపనిషత్తు స్టైలే కాదు అది. అందులోనూ చివరి వాక్యం ఇలా ఉండకూడదు. చివరి వాక్యం ఎలా ఉంటుంది? అన్ని వదిలేసి అలా వెళ్ళిపోతే శ్రీ శుకుల వారిలాగానో మరొకళ్ళలాగానో అలా వెళ్ళిపోతే వాడికి సర్వసంగం దక్కుతుంది, లేదా ఏదో కుటుంబంలో ఉంటే చీ వాడికి ఏమి దక్కదు అన్నట్లు ఉండాలి దాని స్టాండర్డ్. కానీ అలా లేదు. ఎందుకు లేదు అంటే విషయం అదే కాబట్టి లేదు. సర్వసంగ పరిత్యాగం అదేమి చిన్న విషయం కాదు. సర్వసంగ పరిత్యాగం ఎవరికి పడితే వాళ్ళకి వచ్చేది కాదు, అదేదో అనుకుంటే వచ్చేది కాదు, లేదా కోరుకుంటే వచ్చేది కాదు. అదేదో చాలా పెద్ద సాధనకి ఫలితంగానే రావాలి. ఆ సాధన అనేది కుటుంబంలో జరగాలి అనేది ఈ ఛాందోగ్యోపనిషత్తు వాక్యం యొక్క సారాంశం. సారాంశం అనుకున్నాం కానీ అభిప్రాయం ఏమిటి, ఎందుకు ఇలా చెప్పింది, ఇలాంటి మాటలేం మనకి క్లియర్గా తెలియటం లేదు. అంతా ప్రభు సమ్మితంగా వెళ్ళు, చదువుకో, బయటికి రా, గురుగారు ఒప్పుకుంటే బయటికి రా, గురుగారు చెప్పిన తర్వాత చదువు పూర్తయింది అనుకుని రా, పెళ్లి చేసుకో, కుటుంబంలో సుఖంగా ఉండు, శుచిగా ఉండు, ఎక్కువ ఇంద్రియ ప్రలోభాలకు గురి కాబోకు, ఎక్కువగా హింస చేయబోకు, ధర్మాన్ని ధర్మాన్ని విడిచి ఉండబోకు అన్నట్లే ఉంది, వేరేం లేదు. ప్రభువులు ఆజ్ఞలు ఎలా జారీ చేస్తారో అలాగే ఉంది. అంతకు మించి ఇందులో మనం కన్విన్స్ అయ్యేందుకు ఏమీ లేదు. ఇందులో గురుకులంలోనే ఎందుకు చదువుకోవాలి, ఇంకోటి ఎక్కడ ఇంకో చోట ఎందుకు చదువుకోకూడదు, గురుకులంలో వస్తేనే విద్య ఎందుకు అవుతుంది, మనం విడిగా ఇన్ఫర్మేషన్గా సంపాదిస్తే విద్య ఎందుకు కాదు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు సరిగ్గా దొరకవు. అలాగే కుటుంబం అంటే ఏంటి, కుటుంబం ఏ కుటుంబ విధానంలో ఎలా నడుచుకుంటే పై పైకి వెళ్తాము, ఇలాంటి ప్రశ్నలకు కూడా సమాధానాలు సరిగ్గా దొరకవు. కేవలం ఆజ్ఞలుగానే ఉన్నాయి. ఆర్డర్స్ ఎప్పుడూ వివరించి ఉండవు, ఏం చేయాలి ఏం చేయకూడదని మాత్రమే ఉంటాయి. కాబట్టి మనం దీన్నే దీన్నే ప్రధానంగా పెట్టుకుని అసలు ఈ వాక్యం తాలూకు అభిప్రాయం ఏంటి, ఈ వాక్యం మనకేం చెప్తోంది అనే విషయం మీదే రకరకాలుగా మనం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూ ఉందాం. ఈ ఛాందోగ్యోపనిషత్తు చెప్పిన కుటుంబ వ్యవస్థ అనేది ఎంత విస్తృతంగా ఉంది అని కూడా మనం ఆలోచించుకుందాము. ఆలోచించుకుంటే మన టైటిల్ మీద మనం నిలబడిపోయినట్లుంటుంది. ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంలో అసలు సందర్భం కాదు, ఆ సందర్భం ఏంటంటే యుద్ధం, యుద్ధంలో వీరులు చేసేటువంటి విన్యాసం, ఇది సందర్భం. ఆ సందర్భాన్ని వర్ణించాలి ఆ మంత్రం. వర్ణించటానికి ఆ మంత్రం అంటోంది, వక్ష్యంతి వేదాగనీగంతి కర్ణం ప్రియగుం సఖాయం పరిషస్వజానా యోషే వశంక్తే వితతాధిధన్వన్ జ్యా ఇయగుం సమనే పారయంతి అంటుంది. మొత్తం యుద్ధ వర్ణన, యుద్ధంలో వీరులకు కావాల్సిన బలాన్ని అందించే మంత్రాలు ఇవన్నీను. దాంట్లో యుద్ధంలో ఒక విల్లు, ఆ వింటికి ఉండేటువంటి నారి, నారి అంటే తాడు, అల్లెత్రాడు అంటారు, నారి అని కూడా అంటారు. నారి అంటే ఒట్టి స్త్రీనే కాదు, ఈ అల్లెత్రాడు కూడా నారే. దాని గురించి చెప్తోంది.
ఏమని? జియా, ఈ అల్లెత్రాడు లేదా నారి, వింటి నారి. ఇది ఎలా ఉంది అంటే, దీని మీదకి బాణం ఎక్కువ పెట్టారు. ఎక్కువ పెట్టి బాణాన్ని చెవిదాకా లాగారు. బాణాన్ని చెవిదాకా లాగారు. అలా లాగినప్పుడు చిన్న క్లంగ్ అని చిన్న శబ్దం వస్తుంది. వింటి నారి లాగితే చిన్న చిన్న శబ్దం వస్తుంది. వింటి నారి చాలా టైట్గా ఉండాలి. టైట్గా ఉంటేనే లాగటానికి, వేగంగా వెళ్ళటానికి వీలుంటుంది. అది క్లంగ్ అనే శబ్దం ఎలా ఉందంటేట, వక్ష్యంతీవ, భార్య వచ్చి చెవిలో ఏదో చెప్పదలుచుకున్నట్టుగా ఉంది. వక్ష్యంతీవ ఆగనీగంతి కర్ణం ప్రియం సఖాయం పరిషస్వజాన. అందులో కూడా మామూలుగా కాదు, తన భర్తని కౌగలించుకుని, వాడేదో ఆవేశంలో ఊగిపోతున్నాడు, ఏదో చేసేస్తానంటున్నాడు, వాడిని పట్టుకుని చెవిలో చిన్నగా సన్నగా ఇరిటేట్ చేయకుండా చెవిలో సన్నగా భార్య ప్రియురాలు చెప్తుంది కదా, ఆ ప్రియురాలు చెప్పే మాటలాగా ఈ క్లంగ్ అనే శబ్దం ఉంది. కర్ణం ప్రియం సఖాయం పరిషస్వజాన యోషేవ షింక్తే, రకమైన శబ్దం చేస్తుంది. వితత అధిధన్వన్. ఆ ఇంకేముంది, ఆ విల్లు మీదకి ఎక్కింది ఆ బాణం, లేదా ఆ నారి ఇలా వెనక్కి వచ్చింది. జ్యాయం సమనే పారయంతి, ఇక మీద బాణం వదిలితే వెళ్ళిపోవటమే, వెళ్ళిపోవటమే, శత్రువు గుండెల్లోకి గుచ్చుకోవటమే. ఎలా గుచ్చుకోవటమే అంటే, ఈ మాట విన్న భర్త ఇంకా చేయదలుచుకున్న పని చేయటమే, లేదా చేయవలసిన పని చేయటమే, ఇంకా ఆగటం ఆలోచించటం ఇవేమీ లేదు. లేదా ఆవేశంగా ఉంటే ఎంత కష్టమైనా సరే నిబ్బరంగా ఉండటమే, చెప్తోంది కదా ఆగుదాము, మన హితం కోరి చెప్తోంది కదా ఆగుదాము అని అనుకోవటమే అన్నట్లుంది అని వర్ణించింది. సహజంగా కవులు వాళ్ళైతే ఇలాంటి వర్ణనలకి పెద్దగా మెచ్చరు. ఎందుకంటే రెండు రసాలు కలిసినట్టు అవుతాయి. ఒకవైపు వీరరసం, మరొక వైపు శృంగార రసం. ఈ రెండు కలవటం అనేది అంత ఇదిగా ఉండదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కలిసే కలిపే విధానాలు కొన్ని ఉన్నాయి, దాని ప్రకారం అయితే కలుపుకోవచ్చు. ఇదేమి రసప్రధానం కాదు కాబట్టి శృతి అంటే వేదం తన స్టైల్లో తను చెప్పింది. ఏం చెప్తోంది, తాత్పర్యాన్ని ఏం చెప్తోంది అంటే, కుటుంబ వ్యవస్థలో భార్యాభర్త అని రెండు లేవనుకున్నాం కదా. ఈ లైఫ్ పార్ట్నర్ అనేవాళ్ళు గనక క్లిష్టమైన సందర్భంలో కాస్త